స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రమలలో తోడు ఎవరు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము: శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి గొప్ప చేసేదను. కీర్తనలు 91వ కీర్తన 15వ వచన చివరి భాగము. స్నేహితులారా, మన అనుదిన జీవితంలో మనం మంచి స్థితిలో ఉన్ననాడు, అధికారము అవకాశములు ఇతరులకు అందించగలిగిన స్థితిలో ఉన్ననాడు, నలుగురికి డబ్బులను భోజనాన్ని ఇవ్వగలిగిన శక్తియుక్తులు కలిగిన నాడు అందరూ మన వెంటే ఉన్నట్లుగా అనిపిస్తుంది. అందరూ మనల్ని వెంబడిస్తూ ఉన్నట్లు, ప్రేమిస్తూ ఉన్నట్లు, గౌరవిస్తూ ఉన్నట్లు, మన మాట వింటూ ఉన్నట్లు, అందరూ మన పట్ల ఉన్నతమైన ప్రేమానురాగాలు, గౌరవ అభిమానాలు ప్రదర్శిస్తూ ఉన్నట్లుగా మనకు కనబడతా ఉంది. చాలా పర్యాయాలు స్నేహితులారా, నిజమైన అభిమానానికి, నిజమైన ప్రేమకు విలువ ఇవ్వకుండా ఒకవేళ నీ అధికారాన్ని చూసి, నీ డబ్బును చూసి, నీ వెనుక ఉన్న అవకాశాలను చూసి, నీ వెనుక ఉన్నటువంటి ఆస్తిపాస్తులను చూసి అందరూ నిన్ను గౌరవిస్తూ ఉన్నటువంటి వేళ అది నిజమని భ్రమపడి పొంగిపోకు. నీ జీవితంలో ఏనాడైతే నీ డబ్బు దూరం అవుతా ఉందో, నీ దగ్గర ఉన్నటువంటి అవకాశములు, నీ దగ్గర ఉన్నటువంటి ఈ అన్నీ దూరమయ్యే దినము సంభవిస్తూ ఉందో, ఆ దినాన ఈ మనుషులందరూ కూడా నీకు దూరమై నువ్వు ఒంటరి వాడవుగా మిగిలిపోయే అవకాశము ఉండింది. అందుకే మన పెద్దలు తెలియజేసినటువంటి మాట ఏమిటంటే, బెల్లం ఉన్నప్పుడే ఈగలు ముసురుతాయని. బెల్లము ఉండిన సందర్భంలో ఆ స్థలంలో విపరీతమైన ఈగలు సమకూరుతాయండి, వచ్చి చేరుతాయి. ఆ బెల్లం దూరం కాగానే ఈగలన్నీ కూడా దూరము అయ్యేవిగా ఉంటవి. మన జీవితంలో ఈ రకంగా డబ్బుతో ఉన్న దినాలను, అధికారంతో ఉన్న దినాలను, ఇతరులకు అవకాశములు ఇచ్చిన దినాలను చూసిన మీరు జీవితంలో అవి దూరమైనటువంటి నాడు, నీతో అధికారం లేని నాడు, డబ్బు లేని నాడు, ఇతరులకు భోజనము, వారి అవసరతలు తీర్చని బలహీన స్థితిలో, ఒంటరితనంలో, శ్రమలలో, దుఃఖంలో, వేదనలో, కన్నీళ్లలో, ఆరోగ్యం దూరమై, మనుషులు దూరమై, వస్తువులు దూరమై, నువ్వొక అనామకుడివిగా, బలహీనుడివిగా మారిపోయినటువంటి దినాన నీతో ఉండగలిగినటువంటి వారు ఎవరున్నారు? నిన్ను ప్రేమించగలిగినటువంటి వారు ఎవరున్నారు? నిన్ను ధైర్యపరిచి నీకున్న శ్రమలలో నీకు సహాయాన్ని అందించగలిగినటువంటి వారు ఎవరున్నారు? చూడండి స్నేహితులారా, మనుషులు, మానవ ప్రపంచము నీ దగ్గర ఏమీ లేకపోతే నిన్ను పట్టించుకోదు. నీ దగ్గర ఏమీ లేకపోతే ఈ ప్రపంచం ఒక రీతిగా నిన్ను మర్చిపోవడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. చూడండి, ప్రభుల వారి జీవితాన్ని గమనించినప్పుడు ఆయన స్వస్థతలను జరిగిస్తూ ఉన్న సందర్భంలో, ఆయన అన్నీ కలిగి ఉన్నటువంటి సందర్భంలో, ఆయన ఒక గురువుగా, బోధకుడిగా గుర్తింపబడినటువంటి సందర్భంలో ఆశ్చర్య అద్భుత కార్యములను జరిగిస్తూ భోజన పదార్థములను అందిస్తున్నటువంటి వేళ వేల మంది ఆయనను వెంబడించినారు. అదే ప్రభుల వారు చెరసాల పాలైనప్పుడు, బంధింపబడినప్పుడు, కొట్టబడుతూ ఉన్నప్పుడు, తిట్టబడుతూ ఉన్నప్పుడు ఆయన శిష్యులు సహితము ఆయనను విడిచి వారి త్రోవలో వారు వెళ్ళిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి సంఘటన నీ జీవితంలో జరగదు అని గ్యారంటీ లేదు. ఒకవేళ జరిగినట్లయితే అందరూ దూరమై అన్నీ దూరమై నువ్వు బలహీనుడుగా, ఒంటరివాడుగా, దుఃఖము, వేదన, కన్నీళ్లతో బాధపడుతూ ఉన్నటువంటి సందర్భంలో నిజంగా నీ ప్రక్కన నిలువబడగలిగినటువంటి వారెవరు? నిన్ను ఓదార్చగలిగినటువంటి వారెవరు? నీ కన్నీళ్లను తుడిచి మరొక అవకాశాన్ని అనుగ్రహించి నీ జీవితాన్ని ఆవరించి ఉన్న శ్రమలను దూరపరచగలిగినటువంటి వారు ఎవరు అనే ప్రశ్న తలెత్తినప్పుడు దేవుడు మాత్రమే నీ నుండి డబ్బు దూరమైన, వ్యక్తులు దూరమైన, అధికారం దూరమైన, అవకాశాలు దూరమైన, ఆస్తిపాస్తులు దూరమైన, ఆరోగ్యము దూరమైన, నీకున్న వారందరూ, నీకున్న వస్తువులన్నీ, సౌకర్యాలన్నీ దూరమై ఒక మామూలు వ్యక్తిగా, ఏది దిక్కులేనటువంటి ఒంటరివాడవుగా మిగిలిపోయిన దేవుడు నిన్ను విడువనటువంటి వాడు, దేవుడు నిన్ను వదిలి వేయనటువంటి వాడు. దేవుడు నిన్ను ఆ ఒంటరితనంలో, కన్నీళ్లలో, బలహీనతలలో విడిచిపెట్టి వెళ్ళిపోయేటటువంటి వాడు కాదు. ఆయన ఆ సమస్యలో, ఆ శ్రమలలో, ఒంటరితనంలో నీకు తోడుగా నిలువబడి నిన్ను ఆదరించగలిగిన వాడు, ప్రేమించగలిగిన వాడు, ధైర్యపరచగలిగిన వాడు, ఆ బలహీనతలన్నిటిలో నుండి నిన్ను విడిపించగలిగినటువంటి వాడు. గనుక ఈరోజు అధికారాన్ని చూసుకొనో, డబ్బును చూసుకోనో, వ్యక్తులను చూసుకోనో, సుఖమైన సౌకర్యాలను చూసుకోనో, మరి ప్రేమ అభిమానములను చూసుకోనో, లేదంటే నువ్వు కలిగి ఉన్న స్థితి, గౌరవ మర్యాదను చూసుకోనో, ప్రభువు చిత్తమేంటో, ప్రభువు ఆలోచన ఏంటో దానిని నిర్లక్ష్యము చేయకు. దానిని, ప్రభు యొక్క ప్రేమను, ఆయన యొక్క ఆ మనస్తత్వాన్ని లేక ఆయన యొక్క చిత్తాన్ని నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే ఇవన్నీ దూరమైన నాడు ఆయన మాత్రమే నీతో ఉండగలిగినటువంటి వాడు. కనుక ఆయన స్వరమేంటి, ఆయన చిత్తమేంటి, ఆయన ఆలోచన ఏంటి అని అర్థం చేసుకొని, ఇవన్నీ ఉన్నవని ప్రభువుకు దూరంగా జీవించకు. ఇవన్నీ ఉన్నవని ప్రభువుకు వ్యతిరేకమైన ప్రవర్తనలో ఉండకు. ఇవన్నీ దూరమైన నాడు ఆయన మాత్రమే నీతో ఉండగలిగినటువంటి వాడు. యాకోబు జీవితాన్ని గమనించినప్పుడు పరిస్థితుల రీత్యా తల్లిదండ్రులకు దూరమైనాడు, తోబుట్టువులకు దూరమైనాడు, కుటుంబానికి దూరమైనాడు, గ్రామానికి తాను పరిచయం ఉన్న వారందరికీ దూరమై ఒంటరి వాడిగా మిగిలిపోయినాడు. ఎక్కడికి వెళ్ళాలనో తెలియదు, ఏ ఉద్యోగం చేయాలనో తెలియదు, ఏ చోట నివసించాలనో, ఎక్కడ భుజించాలనో, ఎక్కడ నిద్రించాలనో తెలియనటువంటి అనామకుడిగా, దిక్కులేనటువంటి వాడుగా మిగిలిపోయినాడు. ఆయన జీవితంలో అందరూ దూరమై, అన్నీ దూరమైనటువంటి వేళ ప్రభు ఆయనను ఆదరిస్తూ ఉన్నాడు, పలకరిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఆయనకు ఒక జీవితాన్ని నిర్మించి ఆ జీవితంలో ఉన్నత స్థితిలో అతన్ని నిలిపేటటువంటి వాడుగా ఉన్నాడు. నీ అన్నీ ఉన్నాయని ఉప్పొంగకు, విర్రవీగకు, అన్నీ దూరమైనావని కృంగిపోకు. ప్రభు నీతో ఉండి నిన్ను నడిపించేటటువంటి వాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామంను బట్టి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మను ప్రేమించి మరొక నూతన దినాన్ని అనుగ్రహించిన విధానమును బట్టి వందనాలయ్య. ఈ నూతన దినము మా మనసులను, ఆలోచనలను, ప్రవర్తనను, నడతను మార్చుకొనుచు మీకు ఇంపైనటువంటి వారంగా, మీ చిత్తాన్ని జరిగించుకునేటటువంటి వారంగా ఉండునట్లు ఈ దినము మాలో ఉన్నతమైనటువంటి ఆలోచనలను, ప్రయోజనకరమైనటువంటి నిర్ణయాలను తీసుకునే ఆధిక్యతను అనుగ్రహించమని బ్రతిమాలుకొనుచున్నాం. ఈ నూతన దినం మా జీవితము నూతనపరచబడినట్లు మమ్మను దర్శించి మీ ప్రత్యక్షతలతో నింపుమని వేడుకొనుచు ఉన్నాం తండ్రి. నిజమే, అన్నీ కలిగిన నాడు అందరూ మాతో ఉండవచ్చు, అన్నీ దూరమైన నాడు మేము ఒంటరి వారముగా మిగిలిపోవచ్చు. ఈ దినాన మేము అనుభవిస్తూ ఉన్న డబ్బైనా, హోదాలైనా, అధికారమైన, ఇంకా ఏదైనా ఇవి శాశ్వతమైనటువంటివి కావు తండ్రి. ఇవి దూరమైన నాడు అందరూ దూరమై ఒంటరి వారం అయిపోతాం. కనుక మాకున్న డబ్బును బట్టో, మాకున్న హోదాలను బట్టో, మాకున్నటువంటి పరిచయాలను బట్టో, మాకున్న అధికారాన్ని బట్టో ఉప్పొంగక ఇవన్నీ అశాశ్వతమైనటువంటివని, ఇవి కలిగి ఉన్నను దూరమైనను మీ చిత్తం ఏంటో, మీ మనసు ఏంటో దాన్ని అనుసరించి నడుచుకునేటటువంటి ఆధిక్యత, ఆలోచన మాకు అనుగ్రహించమని బ్రతిమాలు కొనుచున్నాం. దయగల తండ్రి, ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబంలోను వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి బలహీన స్థితిలో బలపరచండి.
వారి ప్రార్థనలను అంగీకరించి, తండ్రి దేవా, నా కుటుంబము, సంతానము, అక్కరలు, అపజయాలు, శ్రమలు, దుఃఖములు అనే ఏ అవసరత మీ ముందు ఉంచుచూ ఉన్నారో జవాబునిచ్చి బంధకాల నుండి, శ్రమల నుండి విడుదల దయచేయండి. ఈ దినము జన్మదినాన్ని బట్టి సంతోషించుచున్న బిడ్డలు, వెడ్డింగ్ యానివర్సరీని జ్ఞాపకం చేసుకొనుచు మీ కృపను తలపోస్తూ ఉన్న బిడ్డలను, జంటలనేమి, జన్మదినాన్ని జరుపుకొనుచు ఉన్నటువంటి బిడ్డలనేమి మీ దీవెనలతో నింపి, ఈ దినపు ఆశీర్వాదములతో వారిని దర్శించి, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న నీ ప్రియబిడ్డలను వారి ప్రయాణంలో భద్రతనిచ్చి నడుపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.